మెగాస్టార్ చిరంజీవిని పద్మవిభూషణ్ వరించింది. రాష్ట్రపతి భవన్ కొద్దిసేపటి క్రితమే పద్మ అవార్డులను ప్రకటించింది. గతంలో పద్మభూషణ్తో సత్కారం పొందిన చిరంజీవిని ఈసారి పద్మవిభూషణ్తో సత్కరించారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో చిరంజీవి తిరుగులేని హీరో. కోట్లాది మంది అభిమానుల హృదయాల్లో దేవుడిగా మారారు. కేవలం సినిమా పరిశ్రమకు సేవ చేయటమే కాదు, కోట్లాది మంది అభిమానుల నెట్వర్క్తో అనేక సామాజిక సేవా కార్యక్రమాల్లో కూడా చిరంజీవి పాలు పంచుకుంటున్నారు. మెగాస్టార్ చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా రక్తదానం, నేత్రదానం కార్యక్రమాలు చేపడుతున్నారు.
గజం కేవలం ఐదు వందల రూపాయలతో పన్నెండు వందల పది గజాల భూమి కేవలం ఆరు లక్షలు మాత్రమే.
కరోనా సమయంలో ఆక్సిజన్ సిలిండర్ల పంపిణీతో మెగాస్టార్ తన మంచి మనసును చాటుకున్నారు. రెండు వేల ఆరులో అప్పటి ప్రభుత్వం చిరంజీవిని పద్మభూషణ్ అవార్డుతో సత్కరించింది. మళ్ళీ పద్దెనిమిదేళ్ల తర్వాత ఇప్పుడు పద్మవిభూషణ్తో సత్కరించింది. కోవిడ్ సమయంలో సినీ కార్మికులతో పాటు సామాన్యులను ఆదుకునేందుకు చిరంజీవి చేసిన సేవలను గుర్తించింది. లాక్డౌన్ టైంలో ఉపాధి కోల్పోయిన సినీ కార్మికులకు నిత్యావసరాలు అందజేశారు చిరంజీవి. సినీ కార్మికులతో పాటు కోవిడ్ కారణంగా ఇబ్బందులు పడిన సామాన్య ప్రజలను ఆదుకునేందుకు అంబులెన్స్, ఆక్సిజన్ సదుపాయాలు ఉచితంగా కల్పించారు. సినీ పరిశ్రమతో పాటు ప్రజలకు ఆయన చేసిన సేవలను గుర్తించి పద్మవిభూషణ్ అవార్డును అందించినట్టుగా తెలుస్తోంది. మెగా కాంపౌండ్లో ఇప్పటికే సంబరాలు మొదలయ్యాయి. అనేక మంది ప్రముఖులు చిరంజీవిని ఫోన్ చేసి విష్ చేస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా కూడా అభిమానులు చిరంజీవిని విష్ చేస్తున్నారు.